ప్రపంచ మానవ చరిత్రలోనే మహోన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తి, పోరాట యోధుడు, మేధావి, విజ్ఞాని, అణగారినటువంటి ప్రజల యొక్క వాస్తవ స్థితిగతుల్ని కనుక్కొని వాటి పరిష్కారానికి ప్రపంచానికే ఒక దిక్సూచిగా మారినటువంటి మహాపురుషుడు, తరతరాలుగా దోపిడీకి, దౌర్జన్యానికి, దుర్మార్గానికి గురైనటువంటి పేదలు, బలహీన వర్గాల వాళ్ళు, దళిత వర్గాల వాళ్ళ జీవనాలను అధ్యయనం చేసి వాళ్ళ జీవనాలలో పెనుమార్పులు తీసుకొని వచ్చి ఈ రోజున ప్రపంచానికే ఆదర్శప్రాయుడైనటువంటి మహా వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వాళ్ళు వీళ్ళు అని కాదు, ఎవరైనా అంబేద్కర్ పేరు తలవాల్సిందే, ఆయన నామ జపం చేయాల్సిందే. అంబేద్కర్ పేదల పక్షపాతి, అంబేద్కర్ అణగారిన వర్గాల యొక్క పోరాటానికి, వాళ్ళ యొక్క తిరుగుబాటుకు ఒక చైతన్య దీప్తి. వాళ్ళకందరికీ కూడా అంబేద్కర్ ఆశయాలు, సిద్ధాంతమే ఒక గొప్ప ప్రజ్వలిత ఆలోచన సరళి. ఆ మహనీయుడి వర్ధంతి ప్రపంచ పండుగ.